హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ కూడా అందుబాటులో ఉంది. Zafar Education app యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. సో ఈ యొక్క యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. దాంతోపాటు అన్ని రకాల PDF notes, previous question papers కూడా అందుబాటులో ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మీరు పీడిఎఫ్ మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ పైన క్లిక్ చేస్తే మీకు అన్ని రకాల నోట్స్, ప్రీవియస్ క్వశ్చన్స్ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా టెస్ట్ సిరీస్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే అన్ని రకాల టెస్ట్ సిరీస్లు మీకు అందుబాటులో ఉంటాయి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి మిత్రమా. రైట్, మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, టెట్పై సుప్రీంకు సర్కార్ అయితే వెళ్ళనుంది. ఇక్కడ ఇన్ సర్వీస్ టీచర్ల కోసం టెట్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై సర్కారు పునరాలోచన చేయాలని భావిస్తుంది. తీర్పుపై సుప్రీంకోర్టులో అప్పీల్ చేయడానికి రెడీ అవుతున్నది. ఇది వేలాది మంది టీచర్లకు ఊరట కలిగించనుందని ఒక అప్డేట్ అయితే కనిపిస్తుంది. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి. తప్పకుండా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేసి మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు అయితే షేర్ చేయండి. గ్రూప్ 1 అభ్యర్థులకు నేడు అపాయింట్మెంట్ లెటర్లు, పూర్తయిన సర్టిఫికేట్ల వెరిఫికేషన్. ఈరోజు గ్రూప్ 1 అభ్యర్థులకైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అయితే సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం 139 మండల పరిషత్ అభివృద్ధి అధికారి ఎంపీడీఓలుగా, ఏడుగురు జిల్లా పంచాయతీ అధికారి డిపిఓలుగా ఎంపికయ్యారు. సో మల్టీజోన్ 1 83 మందికి, మల్టీజోన్ 2 56 మందికి ఎంపీడీఓలుగా కేటాయించడం అయితే జరిగింది. సో మొత్తానికైతే ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇవ్వబోతున్నారు. సో రేపు వాళ్ళు జాయిన్ కావడం అనేది జరుగుతుంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక గ్రూప్ 2, 3పై భర్తీపై దృష్టి పెట్టబోతున్నారు. 19 నెలల్లోనే గ్రూప్ 1 ప్రక్రియను పూర్తి చేసిన టీజీపీఎస్సీ గత 40 ఏళ్లలో అత్యంత తక్కువ వ్యవధిలో భర్తీ. గ్రూప్ 2లో 783 పోస్టులు, గ్రూప్ 3లో 1365 పోస్టులు ఇప్పటికే పూర్తయిన పరీక్షలు. సో ఫలితాల వెల్లడి. సో ఇక్కడ గ్రూప్ 2, గ్రూప్ 3కి సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా, ఫైనల్ సెలెక్షన్ లిస్టు కూడా దసరా లోపే రిలీజ్ చేస్తామని చెప్తున్నారు. సో ఈరోజు అపాయింట్మెంట్ ఆర్డర్స్ గ్రూప్ 1కి సంబంధించి అయిపోయిన తర్వాత 2 డేస్లో మీకు గ్రూప్ 2కి సంబంధించిన రిజల్ట్ అయితే ఇవ్వబోతున్నారు. సో అతి త్వరలోనే గ్రూప్ 2 ఫలితాలు రాబోతున్నాయి. దాని తర్వాత ఇంకో 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి తర్వాత గ్రూప్ 3కి సంబంధించిన ఫైనల్ లిస్ట్ కూడా రాబోతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అన్నీ వెంట వెంటనే జరిగిపోతున్నాయి. అన్ని వెంట వెంటనే అపాయింట్మెంట్ ఆర్డర్స్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది, లేట్ చేయకుండా. సో దాని తర్వాత ఫర్దర్ ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, దాని తర్వాత నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయండి, రాజ్యసభ సభ్యుడు ఆర్ కృష్ణయ్య డిమాండ్. సో ఇక్కడ ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన వాగ్దానం ప్రకారం వెంటనే జాబ్ క్యాలెండర్ ప్రకటించి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని అధ్యక్షులు అయితే డిమాండ్ చేశారు. బుధవారం ఓయూ విద్యార్థి నాయకులతో కలిసి మంత్రి శ్రీధర్ బాబును కలిసి ఉద్యోగాల భర్తీపై చర్చలు జరిపారు. ఈ సందర్భంగా కృష్ణయ్య మాట్లాడుతూ నిరుద్యోగ నాయకుడు అశోక్ చేపట్టిన అమరణ నిరాహార దీక్షకు 9వ రోజు చేరిందన్నారు. దీంతో అశోక్ ఆరోగ్య పరిస్థితి బాగా క్షీణించిందని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే అశోక్తో ప్రభుత్వం చర్చలు జరిపి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ చర్చలో బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు, విద్యార్థి సంఘం నేతలు మణికంఠ, లాల్కృష్ణ మొదలైన వాళ్ళందరూ పాల్గొనడం జరిగింది. సో తప్పకుండా జాబ్ క్యాలెండర్ తొందరగా రిలీజ్ చేయాలని అయితే ప్రధానమైన డిమాండ్ వినిపిస్తుంది. సో ఉద్యోగుల నియామకానికి దరఖాస్తుల ఆహ్వానం. జనగామ జిల్లాకు సంబంధించి 12 ప్రీ ప్రైమరీ పాఠశాలలకు సంబంధించి ఒక బోధకుడు, ఒక ఆయా కోసము నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో మీకు 18 నుంచి 44 సంవత్సరాల ఏళ్లలోపు జనగామ జిల్లా అభ్యర్థులు ఎవరైనా ఉన్నా తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. సో అక్టోబర్ 4వ తేదీలోగా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. లాస్ట్ డేట్, చివరి తేదీ. సో ప్రతి ఒక్కరూ ఈ జనగామ జిల్లా అభ్యర్థులు మీ లోకల్ ఎక్కడైతే ప్రీ ప్రైమరీ స్కూల్ ఉందో ఆ వారికి ఫస్ట్ ప్రయారిటీ అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ ఉపాధ్యాయ ఖాళీలు 676. సూర్యాపేట జిల్లాకి సంబంధించి మొత్తం 676 ఖాళీలు ఉన్నాయి. దీంట్లో 400 వరకు హెచ్జిటి ఖాళీలు అయితే ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి సూర్యాపేట జిల్లాకి సంబంధించి. ఇక ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి మొత్తం 376 ఉపాధ్యాయ ఖాళీలు ఉంటే దీంట్లో 281 హెచ్జిటి ఖాళీలు ఉండే. దీంట్లో 281 హెచ్జిటి ఖాళీలలో దాదాపుగా 100 మందిని సర్దుబాటు చేయడం జరిగింది. నిన్న సర్దుబాటు, ఎట్టకేలకు ఉపాధ్యాయుల సర్దుబాటు అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది కదా. ఇది ఆదిలాబాద్ జిల్లాకి సంబంధించి విద్యార్థుల సంఖ్యని బట్టి 138ని సర్దుబాటు చేశారు. మరో 100 మందిని మళ్ళీ మొన్న రీసెంట్గా సర్దుబాటు చేయడం జరిగింది. ఆదిలాబాద్ జిల్లాలో మొత్తం 371 ఉపాధ్యాయ ఖాళీలు ఉన్నాయి. 281, 80 చిల్లర హెచ్జిటి ఖాళీలు ఉన్నాయి. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి ఆదిలాబాద్ జిల్లా మిత్రులు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, డిఎస్సి 2024 స్పోర్ట్స్ కోటా అభ్యర్థుల ఆందోళన, ఫలితాల వెల్లడిలో ఆలస్యం పైన నిరసన. డిఎస్సి 2024 స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన సర్టిఫికేట్ల రీవెరిఫికేషన్ ఫలితాలు వెల్లడించడంలో జాప్యం జరుగుతుందంటూ అభ్యర్థులు శుక్రవారం ప్రజాభవన్లో ప్రజావాణి వేదిక ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ప్రజావాణి ఇన్ఛార్జ్ చిన్నారెడ్డికి తమ సమస్యను వివరించారు. డిఎస్సిలో 2% స్పోర్ట్స్ కోటా కింద 96 మంది టీచర్ పోస్టులు ఉంటాయి. 90 అయితే ఈ పోస్టులకు 393 మంది క్రీడాకారులు క్వాలిఫై కాగా అధికారులు 33 మందిని మాత్రమే ఎంపిక చేసి పోస్టింగ్లు ఇచ్చారని అభ్యర్థులు ఆరోపించారు. ఈ ఎంపిక ప్రక్రియలో అక్రమాలు జరిగాయని, జాతీయ స్థాయి క్రీడాకారులైన తమను పక్కన పెట్టి జిల్లా స్థాయి క్రీడాకారులకు ఎంపిక చేశారని వారు తీవ్రంగా మండిపడ్డారు. ఈ విషయంపై కోర్టును ఆశ్రయంగా రీవెరిఫికేషన్ చేయాలని ఆదేశించి, దీంతో గత నవంబర్లో సర్టిఫికెట్ల రీవెరిఫికేషన్ పూర్తయినప్పటికీ ఇంతవరకు ఫలితాలు వెల్లడించకపోవడం పట్ల వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఫలితాలను వెంటనే వెల్లడించి క్రీడల్లో మెరిట్ ఉన్న అభ్యర్థులకు ఎంపిక చేయాలని, అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు తీసుకోవాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేయడం అయితే జరిగింది. మొదటికొచ్చిన డిఎస్సి స్పోర్ట్స్ కోటా వ్యవహారం అని ఇంకో అప్డేట్. రీవెరిఫికేషన్లో ఉన్న గందరగోళం, స్పోర్ట్స్ అథారిటీ అధికారుల తీరుపై మొదటి నుంచి అనుమానాలు, అధికారుల సమావేశంలో మంత్రి ఆగ్రహం అనే ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తూ ఉంది. సో హైకోర్టు చెప్పినా ఇప్పటికీ రీవెరిఫికేషన్ చేసి ఫలితాలు ఇవ్వకపోవడం, వీరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వకపోవడం వల్ల డిఎస్సి స్పోర్ట్స్ కోటా అభ్యర్థులు అయితే ఆందోళనలో ఉన్నారు. తప్పకుండా ప్రభుత్వం తొందరగా స్పందించి అర్హులైన అభ్యర్థులకు అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వాలని అయితే వారి ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ డిఎస్సిపై నిరీక్షణ. సో టీచర్ల నియామకాలకు సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్పై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని అధికారులు స్పష్టం చేశారు. త్వరలోనే ప్రభుత్వం ఈ అంశంపై తుది నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. కాబట్టి నిరుద్యోగ అభ్యర్థులు డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఆశగా ఎదురు చూస్తున్న తరుణంలో ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం అయితే కీలకం కానుంది. సో డిఎస్సిపై నిరీక్షణ చాలా రోజుల నుంచి జరుగుతుంది. సో తప్పకుండా ఆ డిఎస్సి నోటిఫికేషన్పై పాజిటివ్ దృక్పథంతో ఉండండి. తప్పకుండా పాజిటివ్గా ఆ ప్రభుత్వ నిర్ణయం తీసుకుంటుందనే ఆ అంశంని మీరు దృష్టిలో పెట్టుకొని మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూగా ఉంచండి. తప్పకుండా టెట్ తర్వాత డిఎస్సి నోటిఫికేషన్ వెలువడే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నవంబర్ లేదా డిసెంబర్లో టెట్ నోటిఫికేషన్ కోసం ప్రతిపాదనలు అయితే ఆల్రెడీ విద్యాశాఖ అధికారులు పంపడం జరిగింది. సో నవంబర్ చివరి వారంలో మీకు లేదా డిసెంబర్ మొదటి వారంలో మీకు టెట్ నోటిఫికేషన్ రిలీజ్ అవుతుంది. దానికి సంబంధించిన ఎగ్జామ్స్ జనవరిలో అవుతాయి. దానికి సంబంధించిన ఫలితాలు ఫిబ్రవరిలో వస్తాయి. దాని తర్వాత డిఎస్సిపై నిర్ణయం తీసుకొని ఉన్నటువంటి ఎన్ని వేకెన్సీస్ ఉంటే ఆ ఖాళీలతోటి డిఎస్సి నోటిఫికేషన్ అయితే వెలువడే అవకాశం ఉన్నట్లు మనకైతే కనిపిస్తూ ఉంది ఈ యొక్క అప్డేట్ని బట్టి. సో మీరు తప్పకుండా గమనించే ప్రయత్నం చేయండి. త్వరలోనే జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉంది. సో I think December 9 ఆ టైంలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. అన్ని రిక్రూట్మెంట్ని కంప్లీట్ చేసిన తర్వాత అన్ని ఖాళీల వివరాలను అన్ని శాఖల నుంచి తీసుకుంటూ ఉన్నారు. సో ఆ శాఖల తీసుకున్న తర్వాత మీకు పర్ఫెక్ట్ ఒక జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయబోతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ జాబ్ క్యాలెండర్లో డిఎస్సి నోటిఫికేషన్ 100% ఉంటుంది. దాన్ని కూడా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో నెగ్లెక్ట్ చేయకండి. ఆ డిఎస్సి నోటిఫికేషన్ 100% రాబోతుంది. సో తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూలో ఉంచే ప్రయత్నమే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఏ అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.